సంగారెడ్డి జిల్లాలో 161వ జాతీయ రహదారిపై పత్తి రైతులు రోడ్డెక్కారు. పత్తి కొనుగోలులో సీసీఐ కేంద్ర ప్రభుత్వ తీరును నిరసిస్తూ శివంపేట టోల్ ప్లాజా వద్దకు ర్యాలీ వచ్చి జాతీయ రహదారిపై పత్తి రైతులు ధర్నాకు దిగారు. పత్తి కొనుగోలులో ఎకరాకు 7 క్వింటాళ్లు మాత్రమే కొనుగోలు చేస్తున్న సీసీఐ ఈ పద్ధతిని తొలగించి పాత విధానంలో 12 క్వింటాళ్ల పత్తి కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. కొనుగోలుపై సీసీఐ విధించిన 7% నుండి 12% తేమ నిబంధన ఎత్తివేయాలన్నారు. 2 గంటలుగా జాతీయ రహదారిపై రైతులు బైఠాయించడంతో భారీ ట్రాఫిక్ జామ్తో వాహనాలు ఎక్కడికక్కడ వాహనాలు నిలిచిపోయాయి. సిఐ అనిల్ కుమార్ ఆధ్వర్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా భారీగా పోలీసులు మోహరించారు.
పెంచాలి, పెంచాలి. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
ఇబ్బంది పెడుతున్నారు. దాని గురించి మనం ధర్నా తేమ శాతం ఒకటి.
రైతుల ఐక్యత.
రద్దు చేయాలి.
మా విన్నపము, ప్రస్తుతం గవర్నమెంట్ నిర్ణయించిన 7 క్వింటాల ఎకరాకి 7 క్వింటాల పత్తిని ఒక రైతు ఎకరాకి 7 క్వింటాల పత్తిని అంటే 10 క్వింటాలు కూడా వస్తుంది. అప్పుడు ఆ 3 క్వింటాల రైతుకు దళారులు కొనుక్కుంటే సగం రేటు కూడా పడదు. సో 7 క్వింటాల పత్తి కొనుగోలు అనేది ఎత్తివేయాలి ఒకటి. రెండవది స్లాట్ బుకింగ్ తీసేయాలి. చదువుకునే రైతులు చాలా మంది ఉన్నారు, వాళ్ళ దాంట్లో స్లాట్ బుకింగ్ ఎవరికి రాదు. ఆ డేట్ ప్రకారం పోయి అమ్ముకోవాలంటే వాళ్ళు ఎక్కడనో ఏమో అన్ని మళ్ళీ ఇప్పుడు ఓటీపీ కూడా చెప్పాలి. సో ఇవన్నీ ఇబ్బంది అవుతాయి. కొద్ది పెద్ద పెద్ద రైతులు ఉన్నారు, వాళ్ళకి ఏది లేదు, ఆ స్లాట్ బుకింగ్ అనేది లేదు. మూడోది అధిక వర్షాలు ఉన్నాయి. అధిక వర్ష శాతం ఇప్పుడు 8 నుంచి 12% ఉంటేనే తీసుకుంటామని గవర్నమెంట్ చెప్తున్నది. సో అధిక వర్షాల గవర్నమెంట్ కూడా తెలుసు ఆల్రెడీ ఎంత వర్షం పడింది అనేది. సో దాన్ని 15 నుంచి 20% తేమ శాతం వచ్చినా కూడా కొనుగోలు చేయాలని మా విజ్ఞప్తి. సో మళ్ళీ సేమ్ పాత అలాంటి రైతాంగాన్ని ఆలోచించండి. రైతులు ఏంది రాజ్యం లేదు అంటారు. సో ఈ యొక్క మా విన్నపాలు ఆలకించి మాకు న్యాయం చేయాలని చెప్పుకుంటున్నాము, అంతే.